నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము ప్రకటింపుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యంలోను విత్తనములు వేయదగని దేశంలోను నన్ను వెంబడించుచు నీ యవ్వన కాలంలో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకొంచున్నాను అని యిర్మీయా 2:2 ద్వారా దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారాన్ని ప్రకటించమంటున్నాడు. ఏమని ప్రకటించమని దేవుడు సెలవిస్తున్నాడంటే, అరణ్యంలోను విత్తనములు వేయదగని దేశంలోను నన్ను వెంబడించుచు అంటున్నాడు దేవుడు. దేవుణ్ణి వెంబడించినటువంటి ప్రజల గురించి దేవుడు సమాచారం ఇయ్యమని దేవుడు ఇక్కడ ప్రకటిస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, నీ యవ్వన కాలంలో నన్ను జ్ఞాపకం చేసుకుని ఉన్నావని. ఆ విధంగా మనము జీవిద్దాము గాక. ఆమేన్.